కాపాడే దేవతలు.
పద్దెనిమిది వందల ఇరవై మే పన్నెండున
నర్సు వృత్తి ఆవిర్భావానికి, వృత్తి గౌరవానికి ప్రతీక అయిన ఫ్లోరెన్స్ నైటింగేల్ పుట్టిన రోజు. ఆమె చేసిన త్యాగపూరితమైన కృషి ఫలితంగా నేడు నర్సు వృత్తి కొనసాగటమే కాదు, వైద్యరంగానికి వన్నె తెచ్చింది. ఆమె పుట్టిన రోజున అంతర్జాతీయ నర్సు దినోత్సవంగా పేర్కొంటారు. క్రిమియన్ యుద్ధం సందర్భ
పద్దెనిమిది వందల యాభై నాలుగులో ముప్పై ఎనిమిది మంది
బృందం యుద్ధంలో గాయపడిన సైనికులకు విశేషమైన సేవలు అందించింది. మరణాల రేటును చాలా తగ్గించగలిగింది. ఇందులో ఫ్లోరెన్స్ నైటింగేల్ ఆ నర్సుల బృందానికి నాయకురాలిగా, మార్గదర్శకురాలిగా సేవలందించటంలో ఆదర్శంగా నిలిచింది. ప్రస్తుతం ఈ వృత్తికి మంచి ఆదరణ లభిస్తుంది. ఫ్లోరెన్స్ నైటింగేల్
పద్దెనిమిది వందల ఇరవై
మే పన్నెండున ఇటలీలో జన్మించింది.
పద్దెనిమిది వందల యాభై మూడులో
లండన్లోని ఓ స్త్రీల ఆస్పత్రిలో సూపరింటెండెంట్గా చేరిన నైటింగేల్
పద్దెనిమిది వందల యాభై నాలుగులో
క్రిమియా యుద్ధంలో టర్కీలో గాయపడిన సైనికులకు సేవలు చేయడానికి నర్సుల బృందాన్ని తీసుకుని వెళ్ళింది.
పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో.
నోట్స్‌ఆన్‌నర్సింగ్ అనే పుస్తకాన్ని ప్రచురించిన నైటింగేల్ ప్రపంచంలోనే మొదటి నర్సుల శిక్షణ కాలేజీని కూడా స్థాపించింది. నైటింగేల్ సేవలను గుర్తించిన ఇంటర్నేషనల్ కౌన్సిల్ ఆఫ్ నర్సెస్ సంస్థ పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి నైటింగేల్ పుట్టినరోజైన మే పన్నెండున అంతర్జాతీయ నర్సుల దినోత్సవంగా ప్రకటించారు. ప్రపంచంలోని మొత్తం ఆరోగ్య కార్యకర్తలలో సగానికి పైగా నర్సులు ఉన్నారు. అయినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా నర్సుల కొరత ఉంది. ఇంకా ఐదు పాయింట్ తొమ్మిది మిలియన్ల మంది నర్సులు అవసరం ఉందని, ముఖ్యంగా తక్కువ, మధ్య ఆదాయ దేశాలలో ఈ కొరత ఎక్కువగా ఉంది. కోవిడ్ పంతొమ్మిది మహమ్మారి సమయంలో నర్సులు పోషించే కీలక పాత్ర, అందించిన సేవలు ప్రపంచ ప్రజలందరికీ తెలుసు. నర్సులు, ఇతర ఆరోగ్య కార్యకర్తలు లేకుండా లక్ష్యాలను లేదా సార్వత్రిక ఆరోగ్యమును ప్రపంచ దేశాలు సాధించలేవు. ఇందుకు అనుగుణంగా అన్ని దేశాలలో నర్సులు, ఆరోగ్య కార్యకర్తలందరికీ వృత్తిపరమైన భద్రత, ఆరోగ్యం, ముఖ్యంగా వ్యక్తిగత రక్షణ పరికరాలకు అంతరాయం లేకుండా వారు సురక్షితంగా సంరక్షణ ఉండతోనే వారు రోగులకు సేవలను అందించగలరు. దీనితో అంటువ్యాధులను తగ్గించవచ్చు. మన దేశంలో ఈ రోజున నర్సింగ్ విభాగంలో దేశవ్యాప్తంగా విశేష సేవలందించిన నర్సులకు భారతదేశ రాష్ట్రపతి నేషనల్ ఫ్లోరెన్స్ నైటింగేల్ అవార్డులను అందిస్తారు. మే పన్నెండు అంతర్జాతీయ నర్సుల దినోత్సవం.